అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు పర్యాయ పదాలను నేర్చుకున్నాం కదా. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి అదే అర్థం వచ్చే పదాలు. ఇప్పుడు నానార్థాల గురించి తెలుసుకుందాం. నానార్థాలు దాంట్లోనే ఉంది చూడండి, నానా రకాలుగా అర్థాలు వచ్చేది అంటే వేరువేరు అర్థాలు వచ్చేవి నానార్థాలు. నానార్థాలు కొన్ని నేర్చుకుందాం ఇప్పుడు చూడండి. ఇవి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీకు యూజ్ అవుతాయి. అప్పనం అంటే పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడుట, మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాటం. ఉసురు ప్రాణం, ప్రాణక్షోభం, వలని, దుష్ఫలం. ఎడాటం విషయం, ఆట. ఓలి వరుస, కన్యాశుల్కం, శుల్కం. కళ చంద్రకళ, రాగం, శిల్ శిల్పుల నైపుణ్యం. శిల్పుల నైపుణ్యాన్ని కళ అంటారు. కాక వేడిమి, చిన్నాన్న, కాకుండా. కాలము సమయం, నలుపు, చావు, తాడి. కాలు అంటే పాదము, పాతిక, అంటుకొను, నాలుగో వంతు. కాలుడు అంటే యముడు, శివుడు, శని. కావు రక్షించు, కాకధ్వని అనుకరణ అంటే కాకి కావు కామంటుంది కదా అది. కృషి వ్యవసాయం, పని, ప్రయత్నం. కేరడం ఉపేక్ష, తిరస్కారం, వంకర మాట. కేసరి సింహం, గుర్రం, శ్రేష్ఠుడు. గరము అంటే రోగము, తడుపుట, మృంగుట, నీరు, కృత్రిమ విషం. గరము అంటే. చక్రం అంటే గిరక, వృత్తం, గీర, ఒక ఆయుధం. చారు అంటే అందం, చింతపండుతో చేసిన రసం. చీర అంటే నారచీర, గోచి, జుట్టు, రేఖ. చుక్క అంటే నక్షత్రం, బిందువు, బొట్టు. చెలువు అంటే అందం, మనోహరం, విధం. తత్వము అంటే నిజస్థితి, మనసు, స్వభావం. తృష్ణ అంటే అత్యాస, దూప. దూప అంటే దప్పిక, దాహం. దండం కర్ర, నమస్కారం. ద్రవ్యం అంటే ధనం, ఇత్తడి, లక్క, ఔషధం. ధర అంటే నేల, వెల, మెదడు. ధర్మం అంటే పుణ్యం, న్యాయం, యాగం, ధార, ప్రవాహం, పరంపర. ద్వాంక్షము అంటే కాకి, కొంగ, జలచర పక్షి అంటే నీటిలో నివసించే పక్షి. వందన కుమార్తె ఒక సంవత్సరం. నందన సారీ నందన అంటే కుమార్తె ఒక సంవత్సరం. పంచ ఐదు, గృహ పార్శ్వ ప్రదేశం, ఆశ్రయం. పాండువు అంటే తెలుపు, ఒక రోగం. బతుకు అంటే జీవితం, ఆధారం. బలం అంటే శక్తి, సైన్యం.
భుక్తి అంటే ఆహారం, అనుభవం, మేర. మతం అంటే అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. మతి అంటే మనస్సు, వాంఛ, వాక్కు, బుద్ధి, తలపు. మరుగు అంటే అదృశ్యం, చాటు, దాగు. మాట అంటే నింద, పలుకు. మొక్కు అంటే నమస్కారం, మొక్కుబడి. యోగం అంటే ధాన్యం, అదృష్టం, ఒక శాస్త్రం, కూడిక. రసము అంటే నీరు, చెరుకు రసం, నవరసాల్లో ఒకటి చారు. రాజు అంటే ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. రూపం అంటే ఆకారం, అందం. లక్షణం అంటే గుణం, గుర్తు. వంకలు అంటే సాకులు, నీటి కాలువలు. వంశం అంటే కులం, పిల్లనగ్రోవి. వాయి అంటే నోరు, ముఖ్యంగా కో కొన, నోరు, వాదర. వాహిని అంటే నది, సైన్యం. విధి అంటే ధాత, కాలం, పని, భాగ్యం. విషము అంటే గరళం, జలం. వేలుపు అంటే దైవం, జ్యోస్యం. శక్తి అంటే బలిమి, చిల్లకోల, పార్వతి. సంతానం అంటే బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం అంటే ప్రపంచం, కుటుంబం, పుట్టుక. సభ అంటే పరిషత్తు, ఇల్లు, జూదం. సమాజం అంటే మనుషుల గుంపు, సభ. సమితి అంటే యుద్ధం, సమూహం, సభ, సంగమం. సాధనం అంటే సాధించుట, ఉపకరణము, ఉపాయము. సృష్టి అంటే సృజించుట, ప్రకృతి స్వభావము. ఇంకా కొన్ని పదాలు. అంబరం అంటే వస్త్రం, ఆకాశం, మొగులు. ఆశ అంటే కోరిక, దిక్కు. కనకం అంటే బంగారం, ఉమ్మెత్త, సంపెంగ. కవి అంటే కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కులము అంటే వంశం, జాతి, శరీరం, ఇల్లు. గురువు అంటే ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న, రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. మనకు ఛందస్సులో వస్తుంది కదా అది. ఘనము, మేఘము, ఏనుగు, కఠినం, గొప్పది, గట్టి. చిత్రము అంటే అద్భుతరసం, ఆశ్చర్యం, చిత్తరువు, బొమ్మ, పద చమత్కారం. జీవనము అంటే బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం. పణం అంటే పందెం, మాలి, వెల, ధనం. పేరు అంటే నామధేయం, కీర్తి, అధికం, హారం. బాష్పము అంటే కన్నీరు, ఆవిరి, ఇనుము. బుధుడు అంటే పండితుడు, బుధగ్రహం, బుద్ధిమంతుడు. భీముడు అంటే ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు, శివుడు. మిత్రుడు అంటే సూర్యుడు, స్నేహితుడు. రాజు అంటే ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. వర్షము అంటే వాన, సంవత్సరం, దేశం. సాహిత్యం అంటే కలయిక, వాంగ్మయం. సిరి అంటే సంపద, లక్ష్మి. స్కందము అంటే కొమ్మ, ప్రకరణం, సమూహం, శరీరం.
హరి అంటే విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. క్షేత్రము అంటే చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. ఇవి నానార్థాలు మీకు బాగా యూజ్ అవుతాయి, నేర్చుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.